అసలు అయితే మాకు ఇప్పుడు జగన్ గారు వచ్చినప్పుడు అయితే మాకు పింఛన్లు ఏం లేదు, 2000 బాబు గారు వచ్చినాక 2000 పింఛన్ చేశారు. తర్వాత ఇప్పుడు 4000 చేశారండి. అంత ఇబ్బంది లేదున్నా కూడా మాకు కొంచెం ఇల్లు లేదండి, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నాము. ఆ ఇల్లు కూడా కొంచెం చూపిస్తే ఏమండి, బాబు గారికి వందనాలు ఉంటున్నామండి.
అంటే ఇంతకుముందు 3000 మాత్రమే వచ్చేది, ఈ నెల 7000 వస్తుంది, నెక్స్ట్ నెల నుంచి 4000 వస్తుంది. మొత్తం ఏప్రిల్ ఇక్కడ కలిపి బకాయి ఇస్తున్నారు. ఇది ఎలా అనిపిస్తుందమ్మా?
ఏడులు వచ్చి కొంచెం మందులు కాటికి ఇబ్బంది లేకుండా బాగానే ఉంటుంది. అంతా సౌకర్యం చేస్తున్నారు. అంతకుముందు అంత సౌకర్యం లేదండి, ఇప్పుడు బాగా సౌకర్యంగా ఉంది, ఆనందంగా ఉంది వస్తున్నారని.
చంద్రబాబు గారిని కలిసావు కదా, ఏమన్నారు ఏంటి?
చంద్రబాబు గారు చేస్తానని చెప్పారండి. ఏదైనా కూడా ఇబ్బందులు ఉండాలి, నేను సుత్తా చేస్తానని చెప్పారండి. అది కుటుంబం మాకు ఒక అబ్బాయి, ముగ్గురు ఆడపిల్లలు.
మొత్తం ఎంతమంది మీ కుటుంబం?
అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళకి కొంచెం ఉద్యోగం లేదు, ఏం లేదు, చదువుకొని ఉండారు ఇద్దరు అబ్బాయిలు. ఉద్యోగం లేదు వాళ్ళకి. కొంచెం ఉద్యోగం వచ్చేటట్టు, కొంచెం ఇల్లు లేదండి, ఇల్లు కట్టుకోవాలి. చిన్న ఒక ఇంట్లోనే కొంచెం అందరూ ఉంటున్నారు, ఇరుకుగా ఒక గది దాంట్లో ఆ పిల్లలు మేము అందరం ఉండి ఇరుకుగా ఉంది. కొంచెం మాట చెప్పాలని ఇల్లు లేదు.
అమ్మా మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు పింఛన్ ఎంత వస్తుంది ఏంటండి?
నాకు గతంలో నెలకు 3000 ఇచ్చేవారండి పెన్షన్. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత 3000 6000 చేశారు. పెన్షన్ చాలా ఇస్తాను, చాలా సంతోషంగా ఉంది సార్ నాకు.
ఇంతకుముందు ఎట్లా మీకు మందులకి అది ఎంత ఖర్చు అయ్యేది ఏంటి?
నెలకు వచ్చేసరికి మా ఆవిడ ఒంట్లో బాగుంది సార్. నాకు నెలకు వచ్చి 7000 రూపాయలు మందులు ఖర్చు అయ్యేది నాకు. వచ్చే పెన్షన్ దేనికి ఇంట్లో కూడా ఇప్పుడు 2 పూటలు భోజనం పెడదాం కూడా సరిపోయేది. పిల్లలు ముగ్గురు చిన్న పిల్లలు నాకు. యాక్సిడెంట్లో కంచిపోయింది నాకు. సార్ గారిని కలిచాను, సాయం చేస్తారని మాట్లాడదని చెప్పారు సార్ గారు.
మీకు ఇప్పుడు 6000 రూపాయలు బకాయిలు కూడా కలిపి మొత్తంగా 9000 6000 కలిపి మొత్తం 15,000 రూపాయలు ఈ నెలే అందుకోబోతున్నారు. అది ఎలా అనిపిస్తుంది మీరు ఒకసారి?
చాలా సంతోషంగా ఉందండి మాకు.
ఇప్పుడు రాను రాను మీకు ఇది ఉపయోగపడుతుంది అంటారు ఈ 6000 పెన్షన్ నెల నెల ఎలా ఉపయోగపడుతుంది?
ఉపయోగపడింది సార్ ఈ పెన్షన్. 6000 రూపాయలు అంటే సార్ ముగ్గురు పిల్లలు చదివించుకోవడానికి సరిపోవట్లేదు సార్ నాకు. నాకు ఏదైనా గవర్నమెంట్ ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను నేను. హ్యాండిక్యాప్ యాక్సిడెంట్లు కళ్ళు పోయినాయి నాకు. ఏదైనా గవర్నమెంట్ నా మీద జాలి తలిచి కదా చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఆర్థిక సాయం చేస్తే నేను కుటుంబాన్ని పోషించుకునే శక్తి నాకు ఇస్తారని నమ్ముతున్నాను నేను.
అమ్మా నువ్వు చెప్పమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
అమ్మాయి మా
నేను మాట్లాడాను సార్, తను మాట్లాడాను.
అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. పెద్ద అయినా నీదే ఊరు ఏంటి, నీకు పింఛన్ అది ఎలా వస్తుంది ఏంటి?
మంచిగానే వస్తుందండి, మంచిగా వస్తాయి. వణుకుడును తమ్మిళ్ళు బాగుండేయండి. ఇంతే ఇంకా పొద్దాకులు.
ఇంతకుముందు ఎంత వచ్చేది పింఛన్ నీకు?
అంతకుముందు లేదా మొన్న పోయిన కానీ చేస్తున్నారు, పోయిన కానీ చేయిస్తున్నారు.
ఎంత ఫస్ట్ వచ్చేది కదా?
ఫస్ట్ రాలేదండి నాకు, రెండో తిప్పులో వస్తుంది.
అవును. ఇప్పుడు మరి ఈ నెల 7000 వస్తుంది, తర్వాత నెల నుంచి 4000 రూపాయలు నీకు పింఛన్ ఉంటుంది, ఎలా ఉంది?
బాగానే ఉందండి, ఇస్తున్నారు.
ఎంతమంది కుటుంబం మీరు?
నాకు ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు అండి.
అందుకని మా నాన్న ఉన్నాడు.
నా దగ్గర పరిస్థితి ఉందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనక వాళ్ళ.
పింఛన్దారులకు పింఛన్ అనేది ప్రభుత్వం అందిస్తుంది. ఏటా కూడా 34,000 రూపాయలు, 34,000 కోట్ల రూపాయలకు పైగా దీనికి అదనపు ఖర్చు కానుంది. మీరు చెప్పండి, మీది ఏ ఊరు, మీకు పింఛన్ అది వస్తుందా ఏంటి?
వస్తుంది.
ఎంత?
ఇప్పుడు 4,000 వచ్చింది. ఇది ఇంతకుముందు వచ్చే 3,000 వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు 4,000 వచ్చింది.
ఇంతకుముందు 3,000 వచ్చేది కదా, ఇప్పుడు
వాతావరణం పండగలాగా ఉంది ఇక్కడ చంద్రబాబు నుంచి.
ఈ నెల 7,000 రూపాయలు వస్తుంది, దాన్ని ఎలా చూస్తారు ఏంటి?
ఒక పండగలా చూస్తాం, ఒక పండగలా చూస్తాం.
ఎంతమంది మీ కుటుంబంలో ఎంతమంది?
ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఖర్చులకి, ముందు పిల్లలకి వాడుకుంటానికి, ముందు పిల్లలకి
ఎట్లా ఖర్చులకే, మందులకి అది ఎంత ఖర్చు అయ్యేది ఏంటి నీకు నెలలా?
నెల నాకు 2,000 అవుతాయి
ఓకే.
నెల. అదే ఇంకో అయితే.
అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీలో లబ్ధిదారులకు పింఛన్ అందజేయడంతో పాటు ముఖ్యమంత్రి ఏదైతే వాళ్ళతో కూడా సంభాషిస్తున్నారో వారి సమస్యలు ఇక్కడ అడిగి తెలుస్తున్నారు. ఇంకా ప్రభుత్వ పరంగా ఎలా ఏం చేయాలి ఏంటి అన్న కోణంలో కూడా ఈ మేర వాళ్ళ అభిప్రాయాలు అది తీసుకుంటారు. మనతో కొంతమంది ఉన్నారు. మీరు చెప్పండి, మీకు పింఛన్ ఎంత వస్తుంది? ఏమండి, మీది ఈ ఊరేనా? చెప్పండి, ఏంటి మీకు పింఛన్ అది ఎంత ఇస్తున్నారు ఏంటి?
3000.
అదే ఇంతకుముందు 3,000 వచ్చేది కదా, ఇప్పుడు నుంచి 4,000 రాబోతుంది, ఎంత ఎలా చూస్తారు ఏంటి?
3000. ఈ బాగా చూస్తాం, పరిపాలన బాగుంటుంది కదా, బాగా చూస్తాం.
ఈ నెల 7,000 రూపాయలు అందుకోబోతున్నారు కదా, మీకు నెల నెల అసలు మందులకు అది ఎంత ఖర్చు అయ్యేది ఏంటి?
నాకు 3000 అయింది నెలకి. హార్ట్ అటాక్ వచ్చింది, 3000 వచ్చింది నెలకి.
పింఛన్ 4,000 రూపాయలు మీకు ఎలా ఉపయోగపడుతుంది మీ ఫ్యామిలీకి అది?
ఆ మందులు సరిపోతాయి. సరే అండి, మా వాడుకోవడానికి మందులకి ఇక్కడ సరిపోతాయి.
ఈ నెల 7,000 అందుకుంటున్నారు కదా, అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంటుంది పరిపాలన.
ఏంటి మీరు చెప్పండి మీకు.
మనోడు గ్రామ పార్టీ అధ్యక్షుడు.
ఇంకా ఇంకొంతమంది లబ్ధిదారులని వాళ్ళు పింఛన్ అందుతున్న దాని మీద చూద్దాం. ఇవాళ కనుక చూస్తే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు పెనుమాకలో ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని అనేది లాంఛనంగా.
రాష్ట్రంలో ఘనంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు అందిస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు స్వయంగా పింఛను అందించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు స్వయంగా పింఛన్ అందించారు. తొలుత చంద్రబాబుకు మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్తున్న చంద్రబాబు లబ్ధిదారులకు పింఛన్ అందిస్తున్నారు. అలాగే వారి యోగక్షేమాలను సీఎం అడిగి తెలుసుకుంటున్నారు. పెరిగిన పింఛన్తో వృద్ధులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మనం పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకో. మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir, so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
1.8 sir, 1.8 lakhs, yes sir.
1.8. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, అవి చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో 4,000 వస్తుంది, ఆవిడకి 5,000 వస్తుంది,
వస్తుంది.
మీకు ఒక 4,000 వస్తుంది.
4,000.
4 4 8 + 5 13,000 వస్తుంది. 13,000 వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క
అమ్మసానికి అంటే ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సావంతి కూడా లేదయ్యా స్వామి.
ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా.
గైడ్
కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు.
వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక 5 ఏళ్ళలో 10 ఏళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి 5,000 ఖర్చు పెడతామన్నారు, 3-4 వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడింత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపేయకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టారు, మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందు ఉన్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణం ఏంటి? మీ ఆలోచన విధానం కదా.
ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలోళ్ళు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును, బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకొని.
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావుతాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో 1 ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల భూమి ఇచ్చాడు. మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది బట్
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు.
అది.
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు, దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
అందుకునే భయపడ అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి అమ్మ కూతుర్లు ఇద్దరు ఇంకా పోయిన రోజు పోతారు, పోయిన రోజు పోతారని పిల్లలు కూడా అందుకునే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేది అంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు.
ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న ఇంట్లో 310 వచ్చింది.
310 వచ్చాయి
500.
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉంటాను కదా. నువ్వేంట్రా 7th క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
80 మార్క్స్ వచ్చాయి.
8 80 ఎన్నిటికి?
80 సార్. 100.
100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరు వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాల.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా కట్టించేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి. మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే. లేండి మళ్ళీ వద్దు, ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇటు రమ్మండి, అందరు రండి, ఎటు రండి, అందరు రండి, ఫ్యామిలీ అంతా రండి, రామ్మ, ఈ పక్క రమ్మ. ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి. కూర్చోండి సరే, కూర్చోమ్మా. ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి అయ్యా అది బతుకున్నంత కాలం
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
కట్టించండి సార్.
కట్టించేయండి సార్. మన పార్టీ వరకైనా మనకి అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు,
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తానికి.
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా.
అస్సలు కూడా
ఇల్లు కట్టిస్తానులే,
కనీసం దొడ్డి కూడా కట్టడానికి
ఇల్లు కడతారు మీరు. నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసేపటికి
కట్టేశారు.
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా? ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల ఈ రెండు తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని. ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది, ఆ పనికి నువ్వు సహాయం చేసావు అనుకో, నువ్వు నేర్చుకొని కొద్దిగా, అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది.
అవును.
పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటే.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మ కూర్చొని అమ్ముకుంటారు.
ఆ బండి మీద కొద్దిగా చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, చేస్తాను.
అదే స్వామి.
ఓకేనా?
అదే Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయన్నా, మా పరిస్థితులు బాగోలేదు.
Thank you. ఇల్లు అయిపోతుందిలేండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది. సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
4 ఏళ్ళు 5 ఏళ్ళు అద్దె కట్టాలన్నా కూడా మా స్థాయి లేదు.
నేను అవసరం లేమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను నీకు తప్పకుండా ఇమీడియట్గా కట్టించేస్తాను, సరేనా? ఓకే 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 అమ్మా.
ఉల్టా ఉల్టా.
భార్య భర్త పట్టుకోండి ఎట్లండి.
ఇలా చూడండి తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే అయిపోతుంది అయిపోతుంది చెప్పే కదా. ఓకే అమ్మా, ఎట్టున్నావు? బాగా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? రా. ఓకే అమ్మా, మంచిది. Okay, thank you thank you. ఏంటమ్మా బాగున్నారా? బాగున్నారా? తెల్లవారికి వచ్చా మీ ఊరికి. ఓకే అమ్మా, అందరూ రావాలి. ఈ ఇల్లు ఎవరిది? ఆయన ఏం చేస్తాడు? వైఫ్ కేబుల్
మీటింగ్ అయిపోయింది.
అంతా ఓటేసారు మీరు అందరూ, అంత మెజారిటీ గెలిపించారు. తప్పకుండా అన్ని చేస్తాడులే. ఓకే అమ్మా, రండి మీటింగ్.
అలా అవుతుంది బాబాయ్.